హలో అండి, welcome back to thahaseensworld. ఈరోజు మీ అందరి కోసం టేస్టీ టేస్టీగా చీజ్ మిర్చి బజ్జీ చేసేద్దామండి. లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక పె కొంచెం పెద్ద సైజు మిర్చి అండి. ఇవి మిర్చి బజ్జీ మిర్చీలైనా లేకపోతే నార్మల్ మిర్చీలలో కొంచెం పెద్ద సైజు మిర్చీలు తీసుకొని ఇలా మధ్య కట్ చేసుకోవాలండి. అంటే చీజ్ అందులో నింపుకోవాలన్నమాట. అందుకోసం ఇట్లా మధ్య కట్ చేసుకోవాలి. మధ్య కట్ చేసుకొని అందులో గింజలు కానీ అట్లాంటివన్నీ లేకుండా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. చూపిస్తున్నట్టుగా విధంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత మిర్చి అంతటిని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక హండ్రెడ్ గ్రామ్స్ చీజ్ క్యూబ్ అండి. చీజ్ క్యూబ్ని సన్నగా తురుముకోవాలి. ఇది చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక పెద్ద ఆలుగడ్డ అండి, దాదాపు ఒక పావు కిలో ఉంటుంది. దాన్ని ఉడకబెట్టుకొని ఇట్లా మ్యాష్ చేసుకోవాలన్నమాట. మెత్తగా మ్యాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం తురిమి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చీజ్ అందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అండి, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ వరకు, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి అండి, కొంచెం సాల్ట్ రుచికి సరిపడా. నేను ఆల్రెడీ ఆలుగడ్డలో సాల్ట్ అనేది వేసున్నాను. కొంచెం జీలకర్ర, ఇవన్నీ కలిపి అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిర్చి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిర్చీలలో ఇది చూపిస్తున్న విధంగా కొంచెం సన్నగా ముద్దలాగా చేసి అందులో కూరుకోవాలండి. ఆ తురుమంతా ఇట్లా ఫిల్ చేసినట్టు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఈవినింగ్ స్నాక్స్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. నార్మల్గా ఎప్పుడు చేసుకునే మిర్చి బజ్జీలా కాకుండా ఈ రకంగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
ఈ విధంగా ఈ మిర్చి అన్నిట్లో అట్లా ఫిల్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి అండి, ఒక పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అది ఆ వీడియో అనేది డిలీట్ అయిపోయిందండి. కొంచెం కారం ఉప్పు వేసుకొని దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా లమ్స్ లేకుండా కలుపుకోవాలండి. ఇదిగో చూడండి, ఈ విధంగా చూపిస్తున్నట్టు విస్కర్ తోటి కలిపేసుకుంటే ఈజీగా అయిపోతుంది. లమ్స్ అనేవి లేకుండా సాఫ్ట్గా వచ్చేస్తుందండి పిండి అనేది. ఇదిగో చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మిర్చి ఉంది కదా, ఆ మిర్చిని ఈ పిండి మిశ్రమంలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని వేడి చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి, ఒక్కొక్కటిగా అట్లా వేసేసుకోవాలండి. అంతే అండి. ఇప్పుడు ఎంతో పిల్లలు పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఎందుకంటే మనం దాంట్లో అన్ని గింజలన్నీ తీసేసాం కదా, చీజ్ ఆలు అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి కారం అనేది తెలియదండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు టర్న్ చేసుకోవాలి. అంతేనండి, ఫ్రై అయిపోయిన బజ్జీలన్నింటినీ ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. మిగిలిన మిర్చి బజ్జీ మిర్చి అన్నిటినీ ఇట్లాగే బజ్జీలుగా డిప్ చేసుకొని వేసుకోవాలండి. చాలా ఈజీగానే చేసేసుకోవచ్చండి, పెద్ద కష్టమేం కాదు. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లోనే ఉంటాయండి, ఓన్లీ చీజ్ మాత్రమే. అంతే అండి, ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఆ విధంగా తీసేసుకోవాలి. ఇదిగో చూడండి, ఎంతో సాఫ్ట్గా టేస్ట్గా. అంటే <laughs> ఒక మాట అండి, వేడి మీద అయితే మాత్రం తినొద్దు ఎవరు, చల్లారిన తర్వాతే తినాలి ఇది. ఎందుకంటే లోపల చీజ్ ఉంటుంది కదా, కాలిపోతుంది అనమాట. అందుకని వీడియో నచ్చిందా అండి మీకు అందరికీ? నచ్చితే నా వీడియో లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అంతే అండి, ఇదిగుంటే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో టమాటా సాస్తో కానీ లేదంటే వేరే ఏదైనా చట్నీతో కానీ సర్వ్ చేసేసుకుంటే ఈవినింగ్ స్నాక్ అనేది టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయిందండి. Thanks for watching అండి. Bye bye.